Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు చింతామణి టమోటా మార్కెట్, అలాగే కలకడ టమోటా మార్కెట్, అలాగే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 31వ తేదీ డిసెంబర్ నెల. ముందుగా మనము చింతామణి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు చింతామణి టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 330 రూపాయల వరకు అయితే చింతామణి టమోటా మార్కెట్లో ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹330 top price in Chintamani tomato market. Next ఇంకా కలకడ టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. కలకడ టమోటా మార్కెట్లో ఈరోజు ధర అయితే పెరగడం అయితే జరిగింది. ఇంకా ప్రారంభ కాయలు 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 430 రూపాయల వరకు అయితే కలకడ టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹430 top price in Kalakada tomato market. Next ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు వడ్డిపల్లి టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో 330 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹330 top price in Vaddipalli tomato market. Okay friends, ఇవి ఈరోజు చింతామణి టమోటా మార్కెట్, అలాగే వడ్డిపల్లి టమోటా మార్కెట్, అలాగే కలకడ టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.